ఐటిక I A S N Sridhar appointed principal secretary S C development. అధికారుల దర్జాలకు దళితుల సొమ్ము హారతి. ప్రిన్సిపల్ సెక్రటరీ నిర్ణయాలన్నీ ఉల్టా పల్టా. S C corporation staffing pattern service రూల్స్కి విరుద్ధంగా ఓఎస్డీల నియామకం. ప్రభుత్వ నిబంధనలకు వ్యతిరేకంగా సంక్షేమ శాఖ సెక్రటరీ ఎన్ శ్రీధర్ నిర్ణయాలు. ఓఎస్డీ పోస్టులు నామినేటెడ్ పదవులుగా మార్చిన వైనం. ప్రిన్సిపల్ సెక్రటరీ నిర్ణయాలతో దళిత సంక్షేమం పక్కదారి. పథకాల కంటే ఇక్కడ పరిపాలనకే ఖర్చు ఎక్కువ. ఓఎస్డీ పోస్టులకు ఊస్టింగ్ పలకాలని దళితుల డిమాండ్. తెలంగాణ రాష్ట్ర S C corporation officer on special duty అంటే ఓఎస్డీ నియామకాలు కార్పొరేషన్ ఉద్యోగాల నిబంధనలకు ఉల్లంఘనగా మారినట్లు పెద్ద ఎత్తున ఆరోపణలు వినపడుతున్నాయి. ప్రభుత్వ నియామకాల నియంత్రణ చట్టం రెండు వేల ఇరవై నాలుగు ప్రకారం ప్రమాణాలకు అనుగుణంగా లేవని విమర్శలు ఉన్నాయి. సాంఘిక సంక్షేమ శాఖలో అడిషనల్ డైరెక్టర్ స్థాయిలో విధులు నిర్వర్తిస్తున్న తరుణంలో శాఖాపరమైన పలు ఆరోపణల నేపథ్యంలో కొట్టుమిట్టాడుతూ వారు పోస్టింగ్ కోసం ప్రిన్సిపల్ సెక్రటరీ కార్యాలయం చుట్టూ ప్రదక్షిణలు చేస్తున్న పలువురు అధికారులను సంక్షేమ శాఖ principal secretary N Sridhar S C corporation నిబంధనలను సమాధి చేసి ఆ అధికారులను కార్పొరేషన్కు ఓఎస్డీలుగా నియమిస్తూ అక్రమ ఆదే ఆదేశాలు ఇచ్చారని తెలుస్తుంది. అసలు ఓఎస్డీ పోస్టులనే నామినేటెడ్ పోస్టులుగా మార్చేశారంట చూడండి. అంటే ఓఎస్డీ పోస్టుల్ని నామినేటెడ్గా మార్చారంటే వీళ్ళ ఇష్టం, నేను ఎవరికి కావాలంటే వాళ్ళకి ఇచ్చుకోవచ్చు అనమాట నామినేటెడ్ పోస్టులు అంటే. సో వివరాల్లోకి వెళ్తే తెలంగాణ రాష్ట్ర ఎస్సీ కార్పొరేషన్లో ప్రస్తుతం తాత్కాలిక ప్రాతిపదికన ఓఎస్డీలుగా నియామకమైన సి శ్రీధర్, హనుమంత్ నాయక్ అనే ఇరువురు అధికారులు సాంఘిక సంక్షేమ శాఖలో అడిషనల్ డైరెక్టర్ స్థాయి ఉద్యోగులు. సదరు సొంత శాఖలో సరితూగే పోస్టింగ్ దొరకకపోవడంతో వీరు ప్రిన్సిపల్ సెక్రటరీ ప్రసన్నం చేసుకోవడంతో వీరిద్దరిని ఎస్సీ కార్పొరేషన్కు ఓఎస్డీలుగా నియమించారని తెలుస్తుంది. ఈ నియామకాలు ఎస్సీ కార్పొరేషన్ స్టాపింగ్ పార్ట్నర్కు సారీ స్టాపింగ్ ప్యాటర్న్ స్టాపింగ్ ప్యాటర్నర్కు తర్వాత సర్వీస్ రూల్స్కు విరుద్ధంగా ఉన్నాయని విమర్శలు వినపడుతున్నాయి. కార్పొరేషన్ ప్రాథమిక సూత్రాలకు ఇది వ్యతిరేకమని మాజీ అధికారులు దుమ్మెత్తిపోస్తున్నారు. ప్రిన్సిపల్ సెక్రటరీ చేతిలో అధికారం ఉందనే అధికార బలంతో యాభై ఏళ్ల కార్పొరేషన్ చరిత్రలో లేని అధికార పదవులను ఆయనే సృష్టించి ఇందులో కనీసం రూల్ ఆఫ్ రిజర్వేషన్ పద్ధతి కూడా పాటించకుండా తనకు నచ్చిన అధికారులందరినీ ఎస్సీ కార్పొరేషన్ అటాచ్ చేస్తూ కొత్త పోస్టులను ఆయనే క్రియేట్ చేస్తున్న విధానంపై సర్వత్రా విమర్శలు వస్తున్నాయి. ఒక్కో ఓఎస్డీకి నెలకు సుమారు రెండు లక్షల పైన జీతం ఎస్సీ కార్పొరేషన్ చెల్లించాల్సి ఉంటుంది. తాను దూరం సందు లేదు మెడకో డోలన్న రీతిగా మారింది ఇక్కడ పరిస్థితి. చూడండి, ఒక్కో ఓఎస్డీకి సుమారుగా నెలకు రెండు లక్షల పైన చెల్లించాల్సి వస్తుందంటే ఎస్సీ కార్పొరేషన్ నుంచి. ఈయనేమో అడ్డగోలుగా పోస్టింగ్లు ఇచ్చుకుంటూ వెళ్ళిపోతున్నాడు.
రాజీవ్ యువ వికాసం మినహాయించి ప్రభుత్వం రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరాన్ని తెలంగాణ ఎస్సీ కార్పొరేషన్ నిధుల కేటాయింపు విషయంలో రాష్ట్ర ప్రభుత్వం జీరో ఇయర్గా మార్చేసిందనే చెప్పాలి. యువ వికాసం తప్ప ఇక్కడ మరే ఇతర సంక్షేమ కార్యక్రమాలు నిర్వహించేందుకు బడ్జెట్ మంజూరు చేయలేదని తెలుస్తుంది. ఆయా ప్రభుత్వాల నిధులపై పలు బ్యాంకుల నుంచి వచ్చే వడ్డీ రాబడులన్నీ లక్షల ఇక్కడ అధికారుల సౌకర్యాలకు, వీరి లగ్జరీలకు, వీరు వాడుతున్న కార్లు, దర్జాలకు, ఏసీలకు మొత్తం దళితుల సొమ్ము మొత్తం కర్పూర హారతిలా మారిపోతుంది. ప్రభుత్వం చూస్తే ఈసారి నిజంగా చెప్పాలంటే ఒక్క రాజీవ్ వికాసం మించి ఏమీ ఇవ్వలేదు, ఎస్సీలకి జీరో ఇయర్గా మిగిల్చింది ఇది. కానీ వీళ్ళేమో బ్యాంకుల ఇంట్రెస్ట్లో అవి వచ్చేవాటిని వీళ్ళ దర్జాలకి అంటే ఏసీ కార్లు వీళ్ళకి మంచి వాటికి వాడుకుంటే హ్యాపీగా ఖర్చు పెట్టేస్తున్నారు. ఇదిగో పథకాల కంటే ఇక్కడ పరిపాలనగా ఖర్చు ఎక్కువ, తిండి ఖర్చు మరింత ఎక్కువ అంటండి. గడిచిన సంవత్సరం కార్పొరేషన్ ఖర్చుల జాబితా ఒక్కసారి పరిశీలిస్తే ఈ రాష్ట్రంలో దళితులంతా ముక్కున వేలేసుకోవాల్సిందే. ప్రధాన కార్యాలయంలో పనిచేస్తున్న పలువురు అధికారులు తిన్న డ్రై ఫ్రూట్స్ ఖర్చు ఏకంగా మూడు లక్షలంట. ఈ విధంగా ఇక్కడ అధికారులు దళితుల సొమ్మును కరగనాడుతున్నారు. అణగారిన వర్గాల నిధులను దుర్వినియోగం చేయటం శోచనీయం. నిజంగా ఎంతోమంది అణగారిన వర్గాల జీవితాల్లో ఈ రోజుకి రెండు పూట్ల భోజనం కష్టం తెలుసా? ఈ రోజుకి కూడా ఎంతోమంది నిరుద్యోగులు దళితుల్లో ఉద్యోగాలు లేక, సరైన రెండు పూట్ల భోజనం తినలేక ఎంతోమంది ఈరోజు ఇబ్బంది పడుతున్న పరిస్థితి చూస్తే వీళ్ళు మాత్రం ఎస్సీ కార్పొరేషన్లో కూర్చొని హ్యాపీగా డ్రై ఫ్రూట్స్కి మూడు లక్షలు బిల్లు అంటండి. అసలు డ్రై ఫ్రూట్స్ ఆఫీస్కి తెప్పించుకొని తినటం ఏంది, దానికి బిల్ పెడతాం ఏంది, ఆ బిల్ పాస్ చేయటం ఏంది? మూడు లక్షలు డ్రై ఫ్రూట్స్కి అంట. ఓఎస్డి పోస్టింగ్కు ఊస్టింగ్ పలకాలని దళిత సంఘాల డిమాండ్. నిధులేమితో ముక్కుతో మూలుగుతున్న రాష్ట్ర ఎస్సీ కార్పొరేషన్కు అదనపు భారంగా మారిన ఓఎస్డీ పోస్టులను తక్షణమే రద్దు చేసి వారి స్థానాల్లో కార్పొరేషన్కు చెందిన దళిత అధికారులను ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్గా నియమించాలని పలు దళిత సంఘాలు డిమాండ్ చేస్తున్నాయి. నిజమే కదా, ఎందుకంటే అసలే నిధులు లేవు. ఇప్పుడు ఈ ఓఎస్డీ ఉంటే ఒక్కొక్కడికి రెండు లక్షలు జీతం ఇవ్వాలి, ఎందుకు అంత వేస్ట్ కదా. దాని బదులు మంచిగా చక్కగా ఈ స్థానాల్లో కార్పొరేషన్ అధికారులను ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్గా నియమించాలని దళిత సంఘాలు డిమాండ్ చేస్తున్నాయి. సంక్షేమ శాఖ కార్యదర్శి ఎన్ శ్రీధర్ ఈ శాఖ నిర్వహణ ఇష్టం లేకనే ఈ విధంగా నిబంధనలు తలకిందులుగా మారుస్తూ అగ్రవర్ణ అధికారులను తెచ్చి ఎస్సీ కార్పొరేషన్ నెట్టివేస్తున్నాడని దళిత నాయకత్వం ఆరోపిస్తుంది. కార్యదర్శి ఎన్ శ్రీధర్ని ఈ శాఖ నుండి వెంటనే తప్పించాలని దళిత సంఘాలు ముఖ్యమంత్రిని కోరుతున్నాయి. సో ఓఎస్డీ పోస్టులను వెంటనే తొలగించాలని ఏబీవీపీ డిమాండ్ చేస్తుంది. ఎస్సీ కార్పొరేషన్లు అక్రమంగా సృష్టించిన ఓఎస్డీ ఉద్యోగాలను తక్షణమే రద్దు చేసి ఎస్సీ కార్పొరేషన్ ఆర్థిక నష్టాల నుంచి కాపాడాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. ముఖ్యమంత్రి ఈ విషయంలో చొరవ చూపాలని కోరుతున్నాం. కార్పొరేషన్ సర్వీస్ రూల్స్కి వ్యతిరేకంగా నిర్ణయాలు తీసుకుంటున్న ప్రిన్సిపల్ సెక్రటరీపై తగు చర్యలు తీసుకోవాలని, లేని ఎడల హైకోర్టును ఆశ్రయించక తప్పదని చెప్తున్నారు పొట్టిపాక నాగరాజు గారు, ఏబీవీపీ రాష్ట్ర నాయకులు. చూసారా, తినటానికి మింగ మెతుకు లేదు కానీ మీసాలకి సంపంగి ఉన్నాయని చెప్పి ఎవరో అన్నారంట గతంలో. అదే పరిస్థితి కనపడుతుంది. అసలే ఎస్సీ కార్పొరేషన్ నిధులు లేవు, ఏ డెవలప్మెంట్ చేస్తానికి, ఏ వెల్ఫేర్ వానికి మన నిధులు లేక అల్లాడుతుంటే వీళ్ళు డ్రై ఫ్రూట్లు తినటానికి, వీళ్ళు ఇష్టం వచ్చిన వాళ్ళకి ఉద్యోగాలు ఇచ్చుకొని లక్ష లక్షల జీతాలు ఇచ్చుకోవడానికి మాత్రం వీళ్ళకి నడుస్తుంది.